Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టినాను, కెసీఆర్ జాగ్రత్త అమిత్ షా వార్నింగ్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. అంతేకాదు దాని కంటిన్యూషన్గా అందుకే కరీంనగర్ కోటపై కాషాయ జెండా ఎగిరిందా అని చెప్పేసి ఇంకో టైటిల్ పెట్టడం జరిగింది. ఈ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. గత రెండు రోజులుగా తెలంగాణ రాజకీయాల్లో చాలా సీరియస్గా చర్చనీయాంశమైంది ఏంటంటే, ఏదైతే మున్సిపాలిటీ ఎన్నికలు అండ్ then corporation ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్స్. అయితే అదే సమయంలో ఇక్కడ ఇంకొక కంపారిజన్ కూడా పెట్టుకోవాలి మనం. ఎందుకంటే ఒక వన్ డే బ్యాకే శ్రీలంకలో పాకిస్తాన్ వర్సెస్ ఇండియాకి సంబంధించి టీ ట్వంటీ మ్యాచ్ జరిగింది. ఇక్కడ ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నా ఆ మ్యాచ్ అంతగా థ్రిల్ అయితే ఇవ్వలేకపోయింది, ఈజీగా ఇండియా గెలిచిపోయింది కాబట్టి. అయితే ఇదే సమయంలో ఎస్పెషల్లీ తెలంగాణలో, అది కూడా కేంద్ర మంత్రి బండి సంజయ్ సొంత కాన్స్టిట్యున్సీ అయిన కరీంనగర్లో karimnagar mayor పీఠం మాత్రం చాలా థ్రిల్ని అయితే తెర మీద తీసుకొచ్చింది. సస్పెన్స్ని క్రియేట్ చేసిన తర్వాత అల్టిమేట్గా అది బీజేపీ వశమైంది. అంత ఈజీగా అదేమి బీజేపీకి అలా చిటికేయడంతోనే బీజేపీ ఖాతాలో పడలేదు. అక్కడ చాలా గ్రౌండ్ వర్క్ జరిగింది, చాలా రకాల ఈక్వేషన్స్ వచ్చాయి, అంతకంటే ఎక్కువ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కూడా అక్కడ తెర మీదకి వచ్చింది. అయితే అసలు అక్కడ ఏం జరిగింది, అసలు బండి సంజయ్ ఒక్కటి పెర్ఫార్మెన్స్ అక్కడ అంత ఈజీగా మేయర్ పీఠం గెలుచుకుందా బీజేపీ అంటే అంత ఈజీగా గెలుచుకోవాలా. దాని వెనుక జరిగిన కథ ఏంటో కూడా మనం చెప్పుకోవాలి. ఇక్కడ మనం చూస్తే అటు బీజేపీ నుంచి రాక్ సాలిడ్గా పనిచేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు మొన్నటి ఎన్నికల్లో అంటే ఇద్దరు ఎంపీలు, ఒకరు బండి సంజయ్ అండ్ then ఒకరు అరవింద్. అరవింద్ నిజామాబాద్లో తను చాలా ఫైటింగ్ స్పిరిట్తో ఉన్నారు, అంతే వాయిస్ కూడా వినిపించారు, కానీ అంత స్మార్ట్గా ఆయన మజ్లిస్ని కట్టడి చేయలేకపోయారు. వేరాజ్ కరీంనగర్ వచ్చినట్లయితే బండి సంజయ్ పూర్తి స్థాయిలో మజ్లిస్ని కట్టడి చేశారు, అట్ the same time బీఆర్ఎస్ని కూడా కట్టడి చేసే ప్రయత్నం చేశారు. ఆ రెండు విషయాల్లో బండి సంజయ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారని అనుకోవాలి. మొత్తం కరీంనగర్ మేయర్ చూసుకుంటే, కరీంనగర్లో చూసుకుంటే అరవై ఆరు ఉన్నాయి వార్డు. అరవై ఆరులో మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాలంటే మొత్తం ముప్పై నాలుగు సీట్లు కావాలి. అయితే బీజేపీకి చూస్తే ముప్పై వచ్చాయి. ఒకటి బండి సంజయ్ ఎక్స్ అఫిషియో ఓటు ఉపయోగించుకున్నారు ఆయన, అందువల్ల బీజేపీ ఖాతాలో ముప్పై ఒకటి ఉన్నాయి. అంటే మరో ముగ్గురు ఆయనకి కావాల్సి ఉంటుంది, ఎవరికి బీజేపీకి కావాల్సి ఉంటుంది మేయర్ పీఠం కావాలి అని. ఈ క్రమంలోనే ఇండిపెండెన్స్ తోని బండి సంజయ్ చర్చలు జరిపారు. ఇక్కడ చూసినట్లయితే వాళ్ళ ముగ్గురు బీజేపీలోకి రావడానికి కూడా కన్వీనియన్స్ గా ఒప్పుకున్నారు వాళ్ళు. అంతేకాదు బండి సంజయ్ వాళ్ళకి మీరు బీజేపీలోకి వస్తే అవసరమైతే మీతో రాజీనామాలు చేయించి మళ్ళీ ఎంపిక చేసుకుందాం అని కూడా వాళ్ళకి హామీ ఇచ్చారు. అందరూ కూడా కన్విన్స్ అయ్యారు. సో ఇక బీజేపీ ఇదే పీఠం అనుకుంటున్న సమయంలో దీంట్లోకి హఠాత్తుగా కాంగ్రెస్ ఎంట్రీ ఇచ్చింది. రేవంత్ రెడ్డి డైరెక్షన్లో, అంటే రేవంత్ రెడ్డి డైరెక్షన్లోనే జరిగింది అనుకోవాలి. అది అటు పొన్నం కానీ పీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో కానీ ఒక గేమ్ ప్లాన్ తెర మీదకి వచ్చింది. మొత్తం అటు మజ్లిస్ని ఇటు బీఆర్ఎస్ని అందరినీ కలుపుకొని ఎలాగైనా కరీంనగర్ పీఠం తాము కైవసం చేసుకోవాలన్న ఆలోచన అధికార పార్టీ వైపు నుంచి జరిగింది. వీళ్ళంతా దాంట్లో పావులయ్యారు. అటు ఈ మంత్రులు కూడా హరీష్ రావు లాంటి వాళ్ళతో టచ్లోకి వచ్చారన్న ప్రచారం తెర మీదకి వచ్చింది. వీళ్ళంతా లియోనియో రిసార్ట్స్ లో భేటీ కూడా అయ్యారన్న చర్చ కూడా వచ్చింది. కేటీఆర్ కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది ఒక ప్రచారం, if it is fact or not. Overall గా మనం చూస్తే అక్కడ కాంగ్రెస్కి వచ్చింది పద్నాలుగు పద్నాలుగు సీట్లు, అంతేకాదు మజ్లిస్కి వచ్చింది నాలుగు సీట్లు, బీఆర్ఎస్కి వచ్చింది తొమ్మిది. ఇక మరోవైపు చూస్తే ఎక్స్ అఫిషియో కమలాకర్ అండ్ సత్యనారాయణ రెండు ఎక్స్ అఫిషియో ఉన్నాయి, రెండు సీట్లు. అంతేకాకుండా ముగ్గురు ఇండిపెండెంట్లు ఉన్నారు. మొత్తం కలుపుకుంటే వీళ్ళందరినీ కలుపుకుంటే దాదాపు ముప్పై రెండు అయినాయి. ఇంకా రెండు కావాల్సి ఉంటుంది మేయర్ పీఠం కావాలి అంటే. ఇది కాంగ్రెస్ వైపు నుంచి ఆ స్థాయిలో మ్యానిపులేషన్ జరిగింది కాబట్టి రెండు కావాలి, ఎక్స్ట్రా కావాల్సి ఉంటుంది. అయితే ఈ రెండింటి కోసం ఇండిపెండెంట్లతోని వాళ్ళు చర్చలు జరిపారు. ఎక్స్ అఫిషియో ఇండిపెండెంట్లు ఇద్దరు, అదేవిధంగా Majlis four members, B R S nine and then Congress fourteen. వీళ్ళందరినీ కలుపుకుంటే మొత్తం ముప్పై రెండు అయినాయి. ముప్పై రెండుకి ఇంకో రెండు అడిషన్ అయితే గానీ మేయర్ పీఠం వర్కౌట్ కాదు కాంగ్రెస్. సో ఈ క్రమంలోనే బీజేపీ వైపు వెళ్తాము అనుకున్న ఇండిపెండెంట్లతో హరీష్ రావు లాంటి వాళ్ళతో చర్చలు జరిపించారు కాంగ్రెస్ నేతలు. హరీష్ రావు, కేటీఆర్ అందరూ ఇన్వాల్వ్ అయిపోయి చర్చలు జరుపుతా ఉన్నారు. ఆల్మోస్ట్ ఇక కాంగ్రెస్ ఖాతాలోకి ఆ పీఠం వెళ్తుందేమో అనుకుంటున్న సమయంలో బండి సంజయ్ నిజంగానే ఒక సాహసం చేశారు. ఇక్కడ ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు, ప్రజెంట్ సహాయ మంత్రిగా. అటు కేంద్ర పెద్దలతో మాట్లాడారు, ఎవరితోనో కాదు అమిత్ షాతో మాట్లాడారన్న చర్చ అయితే జరిగింది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ బాస్క్ అంటే కేసీఆర్కు ఒక ఫోన్ వచ్చింది అమిత్ షా వైపు నుంచి, బీజేపీ పెద్దల వైపు నుంచి. ఈ క్రమంలోనే మేము ఈ విషయంలో కరీంనగర్ మేయర్ పీఠం విషయంలో మేము కలుగ చేసుకోం, ఇలాంటి ఏదైతే మిగతా పార్టీలతో టైఅప్ అవడానికి దూరంగా ఉండాలని కేసీఆర్ ఆదేశాలు ఇచ్చారు అని చెప్పేసి అందరికీ ఒక మెసేజ్ వెళ్ళిపోయింది. ఎక్కడికక్కడ దొంగల్లాగా గప్చుప్ అయిపోయారు బీఆర్ఎస్. సో కామ్గా ఆ పీఠంలో కరీంనగర్ నుంచి బండి సంజయ్ జెండా ఎగరేశారు, కాషాయ జెండా వైపే ఆ పీఠం మొక్కింది అల్టిమేట్. ఆ ఇష్యూ చిన్నదే కావచ్చు, కానీ తాను పట్టు నిలబెట్టుకోవాలి అంటే అక్కడ బండి సంజయ్ ఎంత స్మార్ట్ గా పనిచేశారనేది మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాల్సిన అంశం. ఈజీగా వదిలేయచ్చు ఎందుకు ఈ న్యూసెన్స్ అనేది, కానీ తాను సొంతగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ ప్రదేశంలో అంత ఈజీగా తన గెలుపుని, తన పార్టీ గెలుపుని వదులుకోవాలనుకోలేదు ఆయన. కేంద్ర ప్రభుత్వ పెద్దలను కూడా ఇంత చిన్న ఎన్నికని అందరూ అనుకోవచ్చు, కానీ ఆ చిన్న ఎన్నికలో కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వ పెద్దల్ని ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం, తద్వారా బీఆర్ఎస్ గేమ్ ప్లాన్ చెక్ పెట్టే ప్రయత్నం జరిగింది. నిద్రలేస్తే హరీష్ రావు నీతులు చెప్తా ఉంటారు, కేటీఆర్ ఇంకా పెద్ద పెద్ద నీతులు చెప్తా ఉంటారు, బీజేపీ కాంగ్రెస్ కలిసి అడ్డగోలుగా రాజకీయ వ్యభిచారం చేస్తున్నాయి అని చెప్పేసి. మరి వీళ్ళు చేసింది ఏంటి, అటు కాంగ్రెస్ తో కలిసి ఈ రోజున, అటు మజ్లిస్తో కలిసి. సో దీన్ని బ్రేక్ చేసే ప్రయత్నం ఒకటైతే బండి సంజయ్ సక్సెస్, అటు బీజేపీ పెద్దల్ని ఇన్వాల్వ్ చేయడం ఇంకొక సక్సెస్ అయితే, అల్టిమేట్గా మేయర్ పీఠం కైవసం చేసుకోవడం, ఈ గేమ్ ఇంతమంది ఇన్ని పార్టీల గేమ్ ప్లాన్ చెక్ పెట్టి మేయర్ పీఠం కైవసం చేసుకోవడం ఇంకో గేమ్ ప్లాన్ అనే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా ఈ అంశం బయటకు వచ్చిన తర్వాత, అమిత్ షా లాంటి వాళ్ళు వార్న్ చేశారు కేసీఆర్ అనే అంశం బయటకు వచ్చిన తర్వాత ఏ విషయంలో కేసీఆర్ ఇక్కడ భయపడ్డారు, అసలు ఏం జరిగింది అనేది చాలా ఉత్కంఠగా మారింది తెలంగాణ రాజకీయాల్లో. కేసుల విషయంలో భయపడ్డారా, తన పేక మీద కత్తిలాగా వేలాడుతుంది ఈ రోజు కేసీఆర్ పేక మీద కత్తిలాగా కాళేశ్వరం అంశం సిబిఐ రూపంలో, దాని గురించి భయపడ్డారా? ఫార్ములా వన్ రేస్ లో కేటీఆర్ ఆయన ఆ కేసు వెంటపడతా ఉంది, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ వెంటపడతా ఉంది ఆ కేసు, మరి ఈ వీటి విషయంలో భయపడ్డారా? లేకపోతే ఇంకా ఏ విషయంలో ఇక ఒకవైపు పొత్తా ఒకవైపు విలీనమైన చర్చ జరుగుతుంది బీజేపీలో, సో ఎందుకు బీజేపీతో సున్నం పెట్టుకోవాలని భయపడ్డారో కానీ మొత్తానికి ఇక్కడ బీఆర్ఎస్ అయితే మాత్రం సైలెంట్గా హ్యాండ్స్ అప్ అనేసింది. సో అల్టిమేట్గా బండి సంజయ్ అయితే ఇక్కడ పై చేయండి.
మొత్తానికి ఇలాంటి వాళ్ళని మరి కేంద్ర బీజేపీ పెద్దలు ఎందుకు గుర్తించరు? ఆయనే ఈరోజు అధ్యక్షుడిగా ఉండుంటే బండి సంజయ్ ఆ పార్టీ ఎలా ఉండుండేది, ఆ పార్టీ భవిష్యత్తు ఎలా ఉండుండేది అనేది ఇప్పటికైనా బీజేపీ పెద్దలు ఇలాంటి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తోనైనా వాళ్ళు పూర్తి స్థాయిలో ఆయన మీద ఫోకస్ పెట్టాల్సిన అంశం అనుకోవాలి. అల్టిమేట్గా ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బండి సంజయ్ దాన్ని ట్రూ పొలిటీషియన్ని ప్రూవ్ చేసుకున్న సందర్భం మరోసారి.